మిత్రులారా, రేవంత్ రెడ్డికి ఒక విన్నపము, డిమాండ్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటంటే, చాలామంది టెర్రరిస్టులను చూసినాం, నక్సలైట్లను చూసినాం, ఉగ్రవాదులని రకరకాలుగా, అంటే ఇప్పుడు ఆర్థిక నేరాలు చేస్తే తప్పించుకో, అంతకంటే ఒక దుర్మార్గుడు ఒకడు ఉన్నాడు, Raj Boda. Raj Boda clips అని చెప్పేసి వాడు యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో ఎప్పుడు చూసినా ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో మందకృష్ణ మాదిగన్నను పట్టుకొని లంజ కొడుక అంటాడు వాడు, లంబడి కొడుక అంటాడు, లుచ్చా లంబడి కొడుక అంటాడు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు మిత్రులారా. అసలు వానికి ఏం, వానికి ఏదైనా బాధ ఉంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడుకోవాలి. ఈ విధంగా బూతులు మాట్లాడడం అంటే ఒక దళితుణ్ణి పట్టుకొని, దళిత నేతను పట్టుకొని బూతులు మాట్లాడిండు. ఇక ఇక్కడితో నాగిండి అంటే నరేంద్ర MODI ని ఇదే బూతులు, AMITH SHAH ని ఇదే బూతులు, BANDI SANJAY ని ఇదే బూతులు, DHARMAPURI ARAVINDని ఇదే బూతులు, ఈ అన్నీ పోయినాయి. లాస్ట్కి ఏంటంటే మనకి పిచ్చి ముదిరింది బాగా, పిచ్చి బాగా ముదిరి ఏం చేసిందంటే తర్వాత టీడీఎంఏ తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్లో ఉన్న జర్నలిస్టుల మీద పడ్డాడు. TOLIVELUGU RAGHU ను మాట్లాడిండు, బక్క జడ్సన్ గురించి మాట్లాడిండు, జర్నలిస్టు విడల గురించి మాట్లాడిండు. మరి ఈ అమ్మ నా బూతులు ఇష్టం వచ్చినట్టు తిడతాను. మరి వాడు కూడా తల్లి పుట్టినోడే, సిగ్గు శరం ఉండాలి. మరి వానికి అన్న తల్లిదండ్రులు ఇక్కడనే ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి అడుగుదామా? ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే వాళ్ళ దగ్గరికి మమ్మల్ని పొమ్మంటుందా? మేము పోయి అడగమంటారు. రేవంత్ రెడ్డిని పచ్చిబూతులు తిట్టాడు గతంలో. రేవంత్ రెడ్డి గారు కాంచెలు మొదలు పెడితే, ఎల్ కాంచెలు మొదలు పెడితే అన్ని గలీజు బూతులు తిట్టిండు ముఖ్యమంత్రిని కూడా. అసలు వాడు తిట్టని మనుషులు లేరు. వాడు ఒక సైకో. అంటే వాని ముఖం చూపించాలి మీకు ఒకసారి, ఆ దరిద్రపు కొట్టు ముఖాన్ని ఒకసారి మీకు చూపించాలి. ఎందుకంటే సైకో ముఖాన్ని, ఆ ముఖం చూస్తేనే దరిద్రపు కొట్టు ముఖం లెక్క ఉంటుంది ఆ ముఖం. చూడండి మిత్రులారా, ఇది చూడండి, రెండు కాళ్ళు ఇట్లా చూస్తా ఉంటాయి ఇక పక్కకు, అంటే చిన్నపిల్లల్ని ఎత్తుకపోయడం లెక్క ఉంటుంది వీని ముఖం. Psycho, very very biggest psycho వీడు. మరి ఇటువంటి దుర్మార్గుడు వీడు ఎక్కడ, వీని ధైర్యం ఏంటంటే వీడు ఈ దేశంలోకి వెళ్ళి మాట్లాడాడు యూట్యూబ్. వీడు ఏం చేస్తాడంటే వీడు AMERICA నుంచి వెళ్ళి మాట్లాడతాడు, AMERICA నుండి. ఎందుకంటే ఇక వీడు అక్కడి నుంచి వెళ్ళి తీసుకురావాలి, ప్రభాకర్ రావు గారిని తీసుకురావడానికి చాలా టైం పట్టింది, ఇక వీడిని ఏం తీసుకొస్తారు? మరి వీని మీద కేసులు నమోదు చేయాలి, ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవాలి. మొత్తం దేశం మొత్తంలో కూడా కేసులు నమోదు కావాలి. దళితులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దళిత సంఘాల నేతలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎంఆర్పిఎస్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ప్రతి ఒక్కరు కూడా ఒక దళిత బిడ్డ దళితుల కోసం పోరాటం చేసిన మందకృష్ణ మాదిగన్నను పట్టుకొని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడిన ఈ ఫాల్తుగాని గురించి ఖచ్చితంగా మీరు కంపల్సరీ వీని మీద కేసులు నమోదు కావాలి. మీరందరూ కూడా కంప్లైంట్ చేయండి, వందల కొద్ది కంప్లైంట్ కావాలి. వీనికి దమ్ము ధైర్యం ఉంటే, వీడు మొగపుట్టిగా పుడితే, వీనికి ఇది ఉంటే, వీడు మొగోడు అయితే వీనికి ఇది ఉంటే, ఈ గడ్డల మీద, భారతదేశం గడ్డ మీద ఎక్కడికన్నా ఏ మూలకన్నా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ మూలకన్నా ఉండమను, వీని బద్దలు బాసింగాలు చేయబోతే వీని PUPPALA RAJANIKANTH కానీ కాదు.
సిగ్గులేనోడు ఆడిబట్లో లెక్క సాడుకు సాక్కొని AMERICA లో కొజ్జా నా కొడుకు లెక్క ఉంటాను వీడు. కొజ్జా నా కొడుకు. వీని కళ్ళు చూడండి, వీని దోకలు, వీని టార్చర్ తట్టుకోలేక వీళ్ళ ఇంట్లో వెళ్ళిపోయారు. ఇక వీని టార్చర్ తట్టుకోలేక వీనితో ఎవరన్నా వీనితో ఉండే పరిస్థితి ఉన్నదా? వీడు ఎవరితోనన్నా ఉండే పరిస్థితి ఉన్నదా? AMERICA లోనే నా మిత్రులకు, నా ఫాలోవర్స్కు, AMERICA లో ఉండే మన భారతీయ జనతా పార్టీ అభిమానులకు, మందకృష్ణన్న అభిమానులకు, BANDI SANJAY అభిమానులకు, DHARMAPURI ARAVIND అభిమానులకు, దేశం అంటే గౌరవం ఉన్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా AMERICAలో వాళ్ళకు, వీని మీద AMERICA లో కేసులు పెట్టండి. AMERICA నుంచి వీడు సోషల్ మీడియా వ్యాప్తంగా గలీజ్ బూతులతోని మరి ఇక్కడ చేస్తూ ఉన్నాడు. అక్కడున్న దేశ ప్రధానిని కూడా కించపరిచిండు. మా మనోభావాలు దెబ్బతిన్నాయని వీని లోపల నూకండి. ఆ ఆ లోపల నూకిన ఆ పేపర్లో ఉంటే నాకు పంపండి మిత్రులారా. దయచేసి మీ రెండు కాళ్ళకు దండం పెట్టి మరీ చెప్తా ఉన్నా, మనిషి పుట్టుక పుట్టినోడు ఇట్లా మాట్లాడాడు. ఎందుకు? నువ్వు మంచిగా చెప్తే ఏమవుతుంది? నువ్వు మంచిగా చెప్తే అయిపోద్ది కదా. మందకృష్ణ మాదిగ గురించి మంచిగా మాట్లాడు. మాదిగోడు అంటాడు వీడు. మరి వీడు ఎవడు అనేది నాకు అర్థం కాలే. మాదిగోడు అనేంత దమ్ము నీకు ఎక్కంచెలు వచ్చిందిరా? ఎక్కంచెలు వచ్చిందిరా నీకు? చూతియే నా కొడక. నాకు కూడా బూతులు వస్తాయి, అటువంటి బూతులు నేను మాట్లాడచ్చు, వాడు మాట్లాడే. కానీ నేను ఒక అయ్యకు ఒక అవ్వ పుట్టినోనే నేను. సిగ్గుండాలే, కొంచెమన్నా సిగ్గుండాలే. చూడండి మిత్రులారా, ఈ రెండు కళ్ళు చూస్తేనే తెలుస్తుంది వీని కళ్ళల్లో ఎంత షాడిజం కనబడుతుంది. వాడు ఎట్లున్నాడు? అమీబా లెక్కున్నాడు, ఫాల్తు నా కొడుకు, బోడమూతి నా కొడుకు. సో మిత్రులారా, ఈయన వీడియోలు ఏంటంటే చాలా వైరల్ అవుతాయి. అందరి ఛానల్లో ఏంటంటే వీడియోలు ఎక్కువ వ్యూస్ రావడం కోసం, సబ్స్క్రైబ్స్ పెరగడం కోసం గివ్ ఆ వీడియోలు వాడొకడు శభాష్ అని పెడతా ఉన్నారు కామెంట్, వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. ఇవన్నీ మాట్లాడాడు. ఇటువంటి మాటలు మాట్లాడడానికి శభాష్ అని మనం పెడతామా? ఒక్కసారి ఆలోచించండి దయచేసి మిత్రులారా. వీని వీడియోలు పెట్టకండి, వీడు చాలా ప్రమాదకరం దేశానికే. వీడు ఎవరి గురించి ఎట్లా మాట్లాడతాడో తెలియదు, ఎప్పుడు ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు. వీడు కాంగ్రెస్ గురించి గలీజ్గా మాట్లాడిండు, బీఆర్ఎస్ గురించి గలీజ్గా మాట్లాడిండు, బీజేపీ గురించి గలీజ్గా మాట్లాడిండు, సిపిఐ దళితులు లేదు, గిరిజనులు లేదు, ప్రతి ఒక్కరిని అమ్మ నా బూతులు తిడతాడు వీడు. వీని వీడియోలు మనం పెట్టుకుంటే అంత తప్పేముండదు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను మా సోదరులకు, వీడి వీడియోలు పెట్టుకోకండి, ఎందుకంటే వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి. నేనైతే న్యాయంగా పోరాటం చేస్తున్నాం. వీని వీడియోలు మీరు మాట్లాడండి, ఇటువంటి ఫాల్తు నా కొడుకు చెప్పండి, ఇవా మాట్లాడు. ఒక హద్దు అనేది ఉంటుంది, ఒక హద్దు. ఎక్కడి వరకు పోవాలనో అక్కడి వరకు పోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర MODI ని పట్టుకొని అమ్మ నా బూతులు తిడతావా? ఎందుకు పుట్టినవరా ఈ దేశంలో? తెలంగాణ గడ్డ మీద పుట్టిండు ఈ ఫాల్తు నా కొడుకు. వీని ఊరు తెలుసు, వీని వాడ తెలుసు. నేను ఇక పోతా, వాళ్ళ ఇంటికి పోతా, వాళ్ళ అబ్బాయిల దగ్గర పోయి మరి ఏం సంగతి అమ్మ, మరి వీడు ఏంది, వీని కథ ఏంది, మరి వీని పిచ్చి హాస్పిటల్ వేద్దామా తీసుకొచ్చుకొని, లేకపోతే వీని ఏం చేస్తావు? ఇటువంటి ఫాల్తు నా కొడుకు అసలు భూమికి పుట్టద్దండి, భూమి మీద పుట్టద్దు, ఇటువంటి దరిద్రులు పుట్టద్దు. ఎంత బూతులండి అంటే ఆ వీడియో కూడా నేను చూస్తాను, నేను షాక్ అయిపోయిన. వీడియో డౌన్లోడ్ చేసి పెట్టినా.
నేను షాక్ అయిపోయినాడు. Raj Boda clips ఆడ, వీని బొందల బోడా క్లిప్స్. వీనికి అసలు వీడు వీడు ఎంత దరిద్రుడు అంటే ఛీ తువను మేయాలనిపిస్తాను వీని ముఖం మీద. ఈ దేశంలో పుట్టి అక్కడి పోయి సాటుగుండి మాట్లాడతావా సిగ్గులేనోడా? దమ్ము లేదురా, మొగ పుట్టుక పుట్లే, మొగ పుట్టుక పుట్టి అసలు మనిషి పుట్టుక పుట్టిన వారా నువ్వు? మనిషి పుట్టుక పుట్టలే వీడు. సో మిత్రులారా, దీన్నైతే నేనైతే ఖచ్చితంగా ఖండిస్తున్నా. దయచేసి ఇటువంటి వాళ్ళని వీడియోలు పెట్టకండి. వీడియోలు పెట్టిన వాళ్ళ మీద కూడా కేసులు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చట్టం అదే చెప్తుంది, ఏది పెట్టాలనో వీడియో, ఏది పెట్టద్దో. మనం గతంలో రేవంత్ రెడ్డిని బూతులు తిడితే కేసులైనాయి. ఆ వీడియో తిట్టిన వాళ్ళ మీద కేసులు కూడా కాదు, ఆ వీడియో టెలికాస్ట్ చేసిన వాళ్ళ మీద కూడా ఆ కేసులు అయినాయి. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వీడియోలు దయచేసి పెట్టకండి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, రెండు చేతుల దండం పెట్టి మరీ చెప్తా ఉన్నా. వాని ఛానల్లో పెట్టుకోండి, ఆ ఛానల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసి కొంతమంది పెట్టుకుంటా ఉన్నారు. ఎందుకంటే మందకృష్ణ మాదిగని తిడితే కొంతమందికి సంబరం అనిపిస్తూ ఉన్నది. ఏం సంబరమే? గిరిజనులను తలెత్తుకొని తలెత్తుకునేటట్టు చేసిన మందకృష్ణ, మన దళితులను తలెత్తుకునేటట్టు చేసిన మందకృష్ణ మాదిగని తిడితే మీకు సంబరం అవుతుందా? ఇదేనా? ఖండించవచ్చు. మందకృష్ణ మాదిగకు సంబంధించి ఏదైనా అంశం నచ్చకపోతే ఖండించవచ్చు. అది ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉండాలి. ఈ దేశంలో పుట్టినందుకు ఇదా బూతులా? బూతులు తిట్టుకుంటా పోతే ఎక్కడనో AMERICA లో తిట్టుకాడు. వాని దమ్ముంటే వాని దమ్ముంటే వాడు మొగోడు అయితే, వాడు ఆడిబట్లోడు కాకపోతే ఇక్కడికి వచ్చి తిట్టమని చెప్పాలి. ఇక్కడ ఎక్కడైనా భారతదేశంలో ఎక్కడున్నామనండి, సాదా కాదు. వాడు భారతదేశానికే వస్తలేడు. వాడు వాడు వచ్చినా ఎవరు చెప్పాడు. క్యాబులు పెట్టుకొని సీక్రెట్గా వచ్చి వెళ్ళిపోతాడు. ఎవరు వాని అయ్యాకు చెప్పాడు వాడు. ఎందుకంటే వాని ఒళ్ళు చింతపండు చేయడానికి కొన్ని వేల మంది సిద్ధంగా ఉన్నారు. కొన్ని వేల మంది, చాలామంది ఉన్నారు. మాట్లాడే పద్ధతి ఒకటి ఉండాలి. అరే వీడి జోలికి ఎవడన్నా వేయండా, నిన్ను ఎవడన్నా అన్నారా? ఈ అరై కంటే ఎక్కువ అనలేదురా మేము నిన్ను. నువ్వు మాట్లాడే మాటలకు అరై కంటే ఎక్కువ అనలేకపోతున్నాం. కడుపుకు అన్నం తింటాను, వీడు పీ తింటాడు. AMERICA లో AMERICA వల్ల పీ తింటాడు వీడు రాజుబోడాగాడు. అందుకే అటువంటి మాటలు మాట్లాడతాడు. వాళ్ళ సంకలు నాకు, వాళ్ళ ముడ్డి నాకు, సిగ్గుండాలే వీనికి. మాకు కూడా వస్తాయి రా మాటలు ఇక్కడి వరకే. కానీ నీ లెక్క లంజా కొడుక, లంబడి కొడుక, పిచ్చి లంజా కొడుక, పిచ్చి ముండా కొడుక, లుచ్చా ముండా కొడుక, ఇసోంటి మాటలారా మాట్లాడితే? AMITH SHAH ను, MODI ని, మందకృష్ణ మాదిగ గారిని, జర్నలిస్టులను, KCR ను, KCR కొడుకును, KCR అల్లుణ్ణి, మనువన్ని, ఎవరిని పడితే వాళ్ళని బండా బూతులు అందరు ప్రతి ఒక్కరు కేసులు పెట్టాలి మిత్రులారా. వీని సంగతి ఏంటంటే చూద్దాం. ఇక కేసులు పెట్టాలి, ఎక్కువ కేసులు కావాలి. ఇవన్నీ కూడా మనం అమెరికన్ గవర్నమెంట్ పంపాలి. దీనికి ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు పెట్టుకుందాం. AMERICA లో వీని బద్దలు బాసింగాలు కావాలి. AMERICA లో వీని అరెస్ట్ చేసేంత వరకు మన పోరాటం ఆగద్దు మిత్రులారా. AMERICA లో వీని అరెస్ట్ చేసేంత వరకు మన పోరాటం ఆగద్దు. ఖచ్చితంగా నేను కంకణం కట్టుకున్నా వీని బద్దలు బాసింగాలు అయ్యేదాకా AMERICA లో నేను ఖచ్చితంగా వదిలిపెట్టా వీని. ఏం మాటలు అంటే అవి? చిల్లర నా కొడుకు, మాకు రావా, మాకు రావా, గిక్కడికే వస్తాయిరా మాకు గసంటి మాటలు. ఇంట్లో లేమన్నారా నీకు? నువ్వు కూడా ఒక అవ్వ పుట్టినవే కదా.
వీని ఇంట్లో వీని భరించలేక వెళ్ళిపోయారు. ఎవరు వెళ్ళిపోయారు అనేది మీరు రాయండి, మీకు తెలుసు కదా, కామెంట్ బాక్స్లో రాయండి. వీనితో ఎవరు ఉంటారండి? ఎవరున్నా కూడా వెళ్ళిపోయారు. వీని టార్చరు, వీని సైకోయిజం, వీని షార్టిజం నచ్చక సాడు సాడిస్తు నా కొడుకు సైకో, వీడు పెద్ద సైకో అండి. సో మిత్రులారా, దయచేసి దీన్ని నేను ఖండిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించండి. నేను ఇంతకంటే, ఎందుకంటే ఈ మాత్రం డోసు వీనికి ఇప్పుడు నేను ఇచ్చింది చాలా చిన్న డోసు. కేసులు కావాలి, కేసులు కావాలి. ఎందుకంటే దరిద్రు నా కొడుకు ఎక్కడో ఉండి వీని మొగ పుట్టుక పుడితే AMERICA నుంచి వెళ్ళి మాట్లాడాడు వీడు. మొగ పుట్టుక పుడితే వీనికంటే మామూలుగా వీని ఇంకా వాళ్ళు నయంరా నాయనా నీకంటే. సో మిత్రులారా, దయచేసి నేను దీన్ని ఖండిస్తున్నా. నా నోట్లకెళ్ళి కూడా బూతులు కొన్ని బూతులు వచ్చే పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకంటే ఇటువంటి ఫాల్తు నా కొడుకులు వీడు దేశానికి ఉపయోగపడాడు. వీడు AMERICA లో ఉండి ఎప్పటి నుంచో AMERICA లో ఉంటాడు, దిగుతలేడు. ఇక ఇక AMERICA నుంచి వెళ్ళి అత్తలేడు, భయం వీనికి, ఉత్సాహపడుతుంది వీనికి. AMERICA నుంచి వెళ్ళి భారతదేశం భారతదేశంలో వీనికి ఎవరున్నారు? వీనికి కానిటోళ్ళు ఎవరు లేరు. ఏ కాకి ఫాల్తు నా కొడుకు వీని, ఏ కాకి వీడు, వీని ఇంట్లోకే వీని రానియరు వీనే ఇండియాలో. సో మిత్రులారా, దీన్ని నేను ఖండిస్తున్నా, మీరు కూడా దయచేసి ఖండించండి. ఖచ్చితంగా ఈ ఫాల్తు నా కొడుకు గురించి ప్రతి ఒక్కరిని తిట్టిండు మిత్రులారా. రేవంత్ రెడ్డిని తిట్టిండు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు, రాహుల్ గాంధీని కూడా తిట్టిండు లాస్ట్కు. ఇక ఆడోళ్ళను అది ఇది అంటాడు వాడు. ఆడోళ్ళనైతే అదొకటి ఇదొకటి ఇష్టం వచ్చినట్టుగా మన BHARGAvi Kalyani అమ్మాయిని ఇష్టం ఇష్టం వచ్చినట్టు అది ఇది అంటాడు వాడు. చిల్లర నా కొడుకు. వీనికి లేరు కావచ్చు, అక్క చెల్లెలు లేరు వీనికి. అక్క చెల్లెలు అంటే విలువ తెలియదు వీనికి, ఆడోళ్ళు అంటే విలువ తెలియదు, మనుషులంటే విలువ తెలియదు. వీడు పశువు, మృగం వీడు. సో ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి, వీడి మీద కేసులు పెట్టాలి మిత్రులారా. జై హింద్, జై భారత్.